Sreeleela ఐటెం సాంగ్ చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక శ్రీలీల గురించి మనందరికీ తెలిసిందే. రీసెంట్గా మరి గుంటూరు కారంతో కూడా సూపర్ హిట్ అందుకుంది. అంతకంటే ముందుగా పెళ్లి సందడి సినిమాలో మరి సందడి చేసిన శ్రీలీల ఇప్పుడు గుంటూరు కారంతో కూడా సూపర్ హిట్ అందుకుంది. అప్పటి నుంచి కూడా మరి తనకి ఛాన్సెస్ వస్తున్నప్పటికీ కూడా కెరియర్పై ఎంతో ఇంట్రెస్టింగ్తో చదువుకుంటున్నట్లుగా వార్తలు అయితే వినిపించాయి. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ ఇప్పుడైతే డైరెక్టర్ సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న పుష్ప 2లో మరి ఐటమ్ సాంగ్ చేయబోతుందనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. మరి వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక ఈ విషయం తెలుసుకున్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా తన విషయంలో మాట్లాడుకొస్తూ శ్రీలీలను చూస్తే చూడ్డానికి చాలా చిన్న పిల్లలా ఉంటుంది. తాను నా సినిమాలో నా పక్కన ఐటమ్ సాంగ్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు. ఎందుకనంటే తన ఫ్యామిలీ పరంగా హీరోయిన్గా చేస్తుంది కాబట్టి ఐటమ్ సాంగ్లో అసలు సెట్ అవ్వదు. అలా చేయడం అయితే నాకు ఏమాత్రం ఇష్టం లేదు. అది కూడా నా సినిమాలో చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.